ప్రచారం బ్రహ్మంగా నడుస్తుంది ఈ రోజు ఇంటింటికి వెళ్తుండే మీరు ఇచ్చే అవసరమే లేదు ఈ కాంగ్రెస్ ఒక స్ట్రీట్ లైట్ ఒక స్ట్రీట్ లైట్ అనేది ఇంత వారికి ఒక టూ ఇయర్స్ నుంచి ఒక స్ట్రీట్ లైట్ అనేది వెలుగుతలేదు అట్లాంటి గవర్నమెంట్ ఉంది సీఎం ఇంటి దగ్గర ఏమో స్ట్రీట్ లైట్ వస్తుంది ఇప్పుడే మీరే చూసినారు మీ ముందే కదా వాళ్ళు అడిగింది సీఎం ఇంటి దగ్గరేమో స్ట్రీట్ లైట్ వస్తుంది ఇక్కడేమో రాదు ఇట్లుంది ఒక నాయకుడు వస్తాడు దండం పెడుతున్నాడు వెళ్ళిపోతున్నాడు కాంగ్రెస్ వాళ్ళు అట్లా అట్లా అయిపోయింది వీళ్ళక్రా రౌడీ పాలన అయిపోయింది మొత్తం ఎక్కడెక్కడికి వెళ్ళో రౌడీలు వచ్చి ఇక్కడ గుండె రౌడీలు అంటారు వాళ్ళే ఆయన లోకల్ మనిషి ప్రజలతో మంచిగా కలిసిపోయి ఉంటాడు ప్రతి ఒక్కడు అక్కడ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు మొత్తం సోషల్ మీడియాలో కొడితే వాళ్ళ పేర్లు కొడితే రౌడీజం ఉందా లేదా తెలిసిపోతుంది రౌడీ పాలన అయిపోయింది మొత్తం ఏమంటారు ప్రజలు ఏమంటున్నారు ప్రజలు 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 అయితే మేము మంచి పాలన కావాలని కోరుకుంటున్నారు గోపీనాథ్ గారు ఈ పది సంవత్సరాల్లో ఏం చేస్తారో పబ్లిక్ అందరికీ తెలుసు అయితే వాళ్ళు ఇంకోటి చెప్తున్నారు ఏంటంటే నవీన్ యాదవ్ అనే వ్యక్తి లోకల్ క్యాండిడేట్ ఇక్కడ మనసులో తిరిగిన వ్యక్తి కాబట్టి మాకు బలం ఉన్నది మా అభ్యర్థి పబ్లిక్ పబ్లిక్ ఇంటికి వెళ్తుండే రెస్పాన్స్ చూస్తున్నారు కదా మీరు కూడా ఇప్పుడే వచ్చినారు కదా వాళ్ళే చూస్తున్నారు కదా పబ్లిక్ రెస్పాన్స్ ఎక్కువ మీరు వచ్చే అవసరమే లేదు మేము వచ్చి మేము మేము చూపిస్తాం బుద్ధి చెప్తాం వాళ్ళకి అసలు ఏం స్కీమ్స్ వస్తున్నాయి ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు అన్నారు ఏవి లేవు పెన్షన్స్ నాలుగు వేలు అన్నాడు నాకు ఎవరు ఇస్తున్నారమ్మా కేసీఆర్ రెండు వేలు ఇచ్చిన పెన్షన్ ఇస్తున్నాయా అని చెప్పారు